ఓం నమో భగవతే వాసుదేవాయ. Sri Madbhagavatam. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. వేదవ్యాసం స్వాత్మరూపం సత్యసంధం పరాయణం శాంతం జితేంద్రియక్రోధం సశిష్యం ప్రణమామ్యహం. పరీక్షిత్ మహారాజు విపరీతమైన దోషాలు కలిగినటువంటి మనుషులు ఆ దోష ప్రభావం కలియుగంలో ఎలా దూరం చేసుకోగలరో వివరించమని శుకమహర్షిని అడుగుతాడు. ఆ సందర్భంగా శుకమహర్షి యుగధర్మాలు తెలియజేస్తాడు. మొదట కృతయుగం సత్యం, దయ, తపస్సు, దానాలతోటి ధర్మనిష్ఠులై ఇంద్రియ నిగ్రహంతో మనుషులు కృతకృత్యులవుతారు. త్రేతాయుగంలో పైన చెప్పబడిన ఆ నాలుగు ధర్మాలలో నాలుగో వంతు చొప్పున క్షీణించబడతాయి. మనుషులు సత్క్రియలు చేస్తూ తపోనిష్ట కలిగి ఉంటారు, కానీ అతినిష్ట చూపించరు. ద్వాపరయుగంలో పైన చెప్పబడిన ధర్మ లక్షణాలతో పాటు అధర్మ లక్షణాలు సగం కలిసి ఉంటాయి. కలియుగంలో అధర్మ లక్షణాలు మూడు వంతులే, ధర్మ లక్షణాలు ఒక్క వంతే ఉంటాయి. ఈ కలియుగంలో చేసే దాన ధర్మాలు, వ్రతాలు మొదలైన క్రియలు ఇతరులకు చూపించడానికే చేస్తారు. సన్యాసులు ధనలోభంతో, నీచులు తపస్సుల వేషంతో అమాయకులను మోసం చేస్తూ దురాచారులుగా, లోభులుగా రాజులను ప్రజలను కూడా అనేక హింసల పాలు చేస్తూ ఉంటారు. రాజులు ప్రజలను అనేక హింసల పాలు చేస్తూ ఇంద్రియ నిగ్రహం లేకుండా కాముకులుగా వ్యవహరిస్తారు. పన్నుల భారంతో, దుర్భర ఖర్చులతో భగవద్ ఆరాధన లేకుండా కష్టాల పాలవుతారు ప్రజలు. కాబట్టి మనుషులు ఎవరైతే శ్రీకృష్ణ పరమాత్మ కథలను వింటూ, కీర్తిస్తూ, గానం చేస్తూ, పూజిస్తూ, ధ్యానం చేస్తూ సత్సంగంలో ఉంటారో వారికి కలిదోషాలు హరించబడతాయి. Sri Madbhagavatam ద్వాదశ స్కంధం 4వ అధ్యాయం పరమార్థ నిర్ణయం. శ్రీ శుకమహర్షి రాజా పరీక్షితుతో ఈ విధంగా చెప్తున్నాడు. ఓ రాజా, ఇప్పుడు కల్పము, ప్రళయముల వర్ణన చేస్తాను.
కల్పము అంటే స్థితి, ప్రళయము అంటే సంహారం. 1000 చతుర్యుగాలు అంటే 4000 యుగాలు గడిస్తే అది బ్రహ్మదేవుడికి ఒక రోజుగా పరిగణనలోకి వస్తుంది. ఈ రోజు అంతంలో మళ్ళీ 4000 యుగాలు గడిస్తే అది బ్రహ్మదేవుడికి ఒక రాత్రి అవుతుంది. దానినే ప్రళయము అంటారు. ఈ ప్రళయంలో స్వర్గ, మృత్యు మరియు పాతాళములనే 3 లోకాలు లయమైపోతాయి. ఈ ప్రళయాన్ని నైమిత్తిక ప్రళయము అంటారు. కారణం ఏమిటంటే ఈ ప్రళయంలో శ్రీమన్నారాయణుడు బ్రహ్మతో సహా 3 లోకాలను తన ఉదరంలోకి తీసుకుని శేషశయ్య పైన నిద్రిస్తాడు. ఇప్పుడు ప్రాకృతిక ప్రళయం గురించి చెప్తాను. పరమేష్ఠి అయిన బ్రహ్మదేవుడి ఆయువు యొక్క రెండో భాగంలో అంతం సంభవించినప్పుడు మహత్తత్వము, అహంకారము మరియు పంచతన్మాత్రలు ఈ ఏడింటి ప్రవృత్తుల ప్రళయం సంభవిస్తుంది. ఓ రాజా, ఈ ప్రళయం జరిగినప్పుడు 100 సంవత్సరాలు మేఘాలు వర్షించవు. అప్పుడు భూమి అంతా అన్నహీనమవుతుంది మరియు ప్రజలు ఆకలిని తట్టుకోలేక ఒకరినొకరు భక్షించుకోవడం మొదలు పెడతారు. ఈ విధంగా కాలానికి వసులై సహజంగానే ప్రజలు నశిస్తారు. ఆ తరువాత ప్రళయకాల సూర్యుడు తన ప్రచండ కిరణాలతో సముద్రం నుంచి మరియు పృథ్వీ నుంచి అన్ని శరీరాలను మరియు అన్ని రసాలను గ్రహించేస్తాడు. అప్పుడు సంకర్షణ భగవానుడి ముఖంలో ఉన్న ప్రళయాగ్ని వాయువేగంతో మండుతూ ఈ శూన్య భూమండలాన్ని 7 పాతాళ లోకాల్లో సమేతంగా భస్మం చేసేస్తుంది. తదనంతరం ప్రళయకాలం యొక్క ప్రచండ పవనాలు 100 సంవత్సరాల కన్నా ఎక్కువ కాలం వీస్తాయి. ఆ సమయంలో ఆకాశం ధూళితో కప్పబడి ధూమ్రవర్ణం అయిపోతుంది. మళ్ళీ ఓ రాజా పరీక్షిత్తు, విచిత్ర వర్ణాలు గల అనేక మేఘాల సమూహం 100 సంవత్సరాలు వర్షిస్తాయి మరియు భయంకరంగా గర్జిస్తాయి. ఈ విధంగా జరిగిన తరువాత బ్రహ్మాండమంతా జలమయమైపోతుంది. అప్పుడు జలం పృథ్వీని కూడా ఆక్రమించి భూమి లోపల ఉన్న గంధ రూప గుణాలు అన్నిటినీ కూడా మింగివేసేస్తుంది. జలంలోని రసాన్ని తేజస్సు మింగివేస్తుంది. తేజరూపాన్ని వాయువు మింగేస్తుంది. ఓ రాజా, వాయువు యొక్క స్పర్శ గుణాన్ని ఆకాశం మింగేస్తుంది. ఆకాశం యొక్క శబ్దగుణాన్ని తామస అహంకారం మింగేస్తుంది. ఇంద్రియాలను మరియు వాటి వృత్తులతో సహా రాజస అహంకారం మింగేస్తుంది. ఇంద్రియాల దేవతలని సాత్విక అహంకారం మింగేస్తుంది. ఈ 3 రకాల అహంకారాలని మహత్తత్వం మింగేస్తుంది. ఈ మహత్తత్వాన్ని సత్వాది గుణాలు మింగివేస్తాయి. వీటిని కాలప్రేరేపితమైన మాయ మింగేస్తుంది.
ఈ మాయ లయం అవ్వదు మరియు కాలగతుల వల్ల మార్పు కూడా చెందదు. ఇప్పుడు ఆత్యంతిక ప్రళయాన్ని వర్ణిస్తాను. మోక్షాన్నే ఆత్యంతిక ప్రళయం అంటారు. ఎందుకంటే మోక్షము ఆత్మజ్ఞానంతో మొత్తం ప్రపంచ స్వరూపం కనుక బుద్ధి, ఇంద్రియాలు మరియు విషయాలు ఏవి గ్రహించే సాధనములుగా ప్రసిద్ధమో వాటి ఆశ్రయమైన బ్రహ్మ అనేక రూపాలలో వ్యక్తం అవుతూ ఉంటాడు. బుద్ధి బ్రహ్మ నుంచి వేరు కానప్పుడు జాగ్రత్త, స్వప్న, సుషుప్తి రూపమైనటువంటి అవస్థలు బ్రహ్మ నుంచి వేరుగా ఎలా ఉంటాయి? అవయవాలతో మరియు ఉత్పత్తి నాశకమైన ఈ ప్రపంచము పరబ్రహ్మలో అంటే సృష్టికాలంలో ఉత్పన్నం అవుతుంది, ప్రళయకాలంలో నశించిపోతుంది. అవయవాలున్న అన్నిటికీ కారణభూతమైనది ఏ అవయవమో అదే వాస్తవంలో సత్యము. ఎందుకంటే అవయవాలు లేకుండా కూడా అవయవాల జ్ఞానం కలుగుతుంది. అంటే బ్రహ్మము లేకుండా జగత్తు ప్రసిద్ధి చెందదు, కానీ జగత్తు లేకపోయినా బ్రహ్మము జ్ఞానం పొందుతుంది. ఏ కారణము మరియు కార్యముల స్వరూపము భిన్న భిన్నమైనవిగా కనిపిస్తాయో అవి పరస్పరం ఒకదానిపైన ఇంకొకటి ఆవశ్యకము ఉన్నందువల్ల అవన్నీ భ్రమే. ఈ కారణంగా వేటికి ఆది మరియు అంతము కలవో అవన్నీ అసత్యాలే. ఈ విధంగా బ్రహ్మము పైన ఆరోపించబడిన కారణములన్నీ మరియు ఆదిధర్మము కూడా ఆరోపితాలే, వాస్తవాలు కావు. ప్రకాశించే ప్రపంచం కూడా ఆత్మప్రకాశం లేకుండా అణుమాత్రమైనా ప్రకాశిస్తుంది అని చెప్పలేము. ఒకవేళ ప్రపంచము ఆత్మ లేకుండా అణుమాత్రమైనా ప్రకాశవంతం అవుతుంది అని నిరూపించబడితే ఈ ప్రపంచము చిద్రూపమైన ఆత్మతో సమానంగా స్వయం ప్రకాశం అవుతుంది. అనగా ఆత్మతో సమానంగా ఏకరూపంగానే ఉంటుంది. అయితే ఆత్మలో కూడా జీవి బ్రహ్మరూపం నుంచి వేరుగా కనిపిస్తుంది. కానీ ఈ జీవులు మరియు బ్రహ్మల భేదము ఘటాకాశానికి ఆకాశానికి ఉన్న భేదం లాంటిది. ఘటాకాశము పరిచ్ఛిన్న అంటే కప్పబడి ఉన్న పరిచ్ఛిన్నమైనది మరియు మహాకాశము అపరిచ్ఛిన్నమైనది. అయినా రెండిటికీ భేదం లేదు. అహంకార రూపులైన కపటులు వ్యవహారాల రూపం కోసం ఒకేలా ఉండే భగవానుడిని లోక మరియు వేదాల భాషలతో ఆకాశము మొదలైన వేరువేరు పేర్లతో వర్ణిస్తారు.
బ్రహ్మ ద్వారా పుట్టిన అహంకారము బ్రహ్మ వలనే ప్రకాశించినా కూడా బ్రహ్మ అంశమైన జీవుడి ద్వారా బ్రహ్మ యొక్క జ్ఞానం కలగడంలో ప్రతిబంధకం అవుతుంది. బ్రహ్మ వల్ల ఉత్పన్నమైన తన కపట రూప అహంకారం ఏ కాలంలో నష్టమైపోతుందో ఆ కాలంలో జీవుడు తన బ్రహ్మస్వరూపాన్ని గుర్తించగలుగుతాడు. ఓ రాజా, ఏ కాలంలో ఈ విధంగా ఈ జ్ఞానరూపం అనే అస్త్రంతో మాయారూప అహంకార బంధాన్ని ఛేదించి జీవుడు పరిపూర్ణ ఆత్మ యొక్క అనుభవం పొందుతాడో దానిని కవులు అత్యాంతిక ప్రళయము అయింది అని చెప్తారు, అంటే మోక్షము. ఇప్పుడు నిత్య ప్రళయం గురించి చెప్తాను. బ్రహ్మాదుల అన్ని ప్రాణుల ఉత్పత్తి మరియు ప్రళయము క్షణం మాత్రంలో అవుతుంది. దీనినే నిత్య ప్రళయం అని సూక్ష్మవేత్తలైన విద్వాంసులు అంటారు. ఓ రాజా, ఏ పురుషులు అనేక విధాలైన దుఃఖ రూప దావాగ్ని వల్ల కష్టాలు అనుభవించి ఈ కష్టభూయిష్టమైన సంసార రూప సముద్రాన్ని దాటాలి అనుకుంటారో వారికి పురుషోత్తమ భగవానుడి లీలలు మరియు చరిత్ర కథారూపంగా సేవించడం తప్ప వేరే ఉపాయం లేదు. ఇది శ్రీమద్భాగవతంలో ద్వాదశ స్కంధంలో 4వ అధ్యాయం. ఇప్పుడు ద్వాదశ స్కంధంలోని 5వ అధ్యాయం కూడా చదువుకుందాం. అది సంక్షిప్తంగా బ్రహ్మోపదేశం అన్న విషయం. శ్రీ శుకదేవుడు ఇంకా ఇలా చెప్తున్నాడు. ఓ రాజా పరీక్షిత్తు, నేను చనిపోతాను అనే పసిబుద్ధిని త్యజించు. ఎందుకంటే నువ్వేమీ ఈ దేహాలలో ప్రథమంగా రాలేదు మరియు ప్రథమంగా నాశనం కావు. ఈ ఆత్మ అజరామరం, అమరం మరియు అనాది అయినది. దీనికి ఎప్పుడూ మరణం లేదు. ఆత్మ యొక్క మరణము మొదలగు సందేహాలు ఈ దేహరూపమైన మాయతో ఉంటాయి. అందువల్ల ఈ మాయ యొక్క నివృత్తి అయినప్పుడు జీవుడికి ముక్తి కలుగుతుంది. తత్వజ్ఞానంతో దేహం లయం అయినప్పుడు జీవుడు బ్రహ్మ అయిపోతాడు. మనస్సు ఆత్మ యొక్క దేహగుణాలని మరియు కర్మలని ఉత్పన్నం చేస్తుంది. ఆ మనస్సుని మాయ పుట్టిస్తుంది మరియు ఆ మాయ మొదలైన వాటి కోసం జీవుడికి జనన మరణాలు సంభవిస్తున్నాయి. కానీ వాస్తవికంగా అలా కాదు. ఎందుకంటే ఆలోచించి చూస్తే ఆత్మ నిర్మలమైనది. ఎప్పటి వరకు నూనె, ప్రమిద, ఒత్తి మరియు అగ్ని కలిసి ఉంటాయో అప్పటి వరకు దీపం ప్రకాశిస్తుంది. అలాగే ఎప్పటి వరకు ఈ దేహకర్మలు, మనస్సు, చైతన్యము మరియు జనన మరణాదుల సంయోగం ఉందో అప్పటి వరకు ఈ సంసారం ఉంటుంది.
ఎప్పుడు ఆ సముదాయాలకు నివృత్తి అవుతుందో అప్పుడు ఈ సంసారం కూడా ఉండదు, అంటే జనన మరణాలు కూడా ఉండవు. ఈ దేహమే రజోగుణము సత్వగుణముల వృత్తులతో జనన మరణాల ధారణ చేస్తూ మృత్యువాత పడుతుంది. దీపము కొండెక్కిన తర్వాత ఎలా పంచమహాభూతాలు వాటి యొక్క తేజస్సు నశిస్తుందో అలాగే ఈ సంసారం నశించినప్పుడు ఆత్మ యొక్క స్వయం ప్రకాశము స్థూల సూక్ష్మదేహముతో అన్ని విధాలతో సమానంగా అన్నిటికీ ఆధార నిర్వికార మరియు అంతము దేనితోనూ పోల్చరానిదో అది నష్టం అవ్వదు. ఓ రాజా, ఈ విధంగా ఊహిస్తూ తర్కబుద్ధితో శ్రీమన్నారాయణుని ధ్యానం చేస్తూ సర్వత్రా ఉన్న ఆత్మని నీ ఆత్మలో అన్వయించుకుంటూ ఆయననే తలుచుకుంటూ ఉంటే బ్రాహ్మణ శాపంతో ప్రేరేపితుడైన తక్షక నాగుకి నిన్ను భస్మం చేయ శక్యం కాదు. ఎందుకంటే మృత్యువులకు కూడా మృత్యురూపమైన ఈశ్వరుడిని మృత్యుకారణమేది దగ్ధం చేయగల సామర్థ్యం కలదిగా ఉండదు కదా. అంటే పరబ్రహ్మని మృత్యువు ఏమీ చేయలేదు. నాలాగా పరమపదమైన బ్రహ్మం ఉంది, ఆ పరమపదమైన బ్రహ్మలాగానే నేను ఉన్నాను అని తలుచుకుంటూ కపటం లేకుండా బ్రహ్మములో నువ్వు నీ ఆత్మని స్థిరంగా ఉంచితే విషరూపమైన ముఖముతో బుసలు కొడుతూ కాటు వేసే తక్షకనాగుని నువ్వు ఏ ప్రకారంగానూ చూడవు. ఆ దేహాన్ని కానీ మరియు ఆత్మతో భిన్నమైన ఈ జగత్తును కానీ చూడవు. ఓ మహారాజా పరీక్షిత్తు, జగత్తు యొక్క ఆత్మ అయిన శ్రీహరి భగవానుడి లీలల విషయంలో నువ్వు నన్ను అడిగిన ప్రశ్నలకి నేనే నీకు జవాబులు వర్ణించి చెప్పాను. ఇంకా ఏమి వినాలి అనుకుంటున్నావో చెప్పు. ఇది శ్రీమద్భాగవతంలో ద్వాదశ స్కంధంలో 5వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని ద్వాదశ స్కంధంలో 6వ అధ్యాయం పరీక్షిత్తు నిర్యాణం వేదశాఖలు మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. ఇంతవరకు మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే ఈ క్షణమే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్క నుండి బెల్ బటన్ మ్రోగించి మమ్మల్ని ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు. స్వస్తి.
మోహనవాణి మదిని దోచే.